ఏదిగా రాజమ్మ వెన్నెలా ఇల్లల్లి పోయినాదా వెన్నెలా.
వెన్నెల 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 కోయిలలే ఓ రామ.
ఇక ఇల్లల్లి పోతుంటనో రాజమ్మ ఇల్లు చిన్న వాయనా వెన్నెలా.
వెన్నెల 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 కోయిలలే ఓ రామ.
మరి పిల్లగా జమ్మికుంట మండలము సీతపేట గ్రామము నల్ల రాజమ్మ లేదని కొడుకు శ్రీనివాసు,
ఆ ఆ ఆ ఆ ఆ
కోడలు శ్రీలత, మనవరాలు సువర్ణ, మనవడు జశ్వంత్ వీళ్ళందరూ ఏకాస్తులాయి.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
అమ్మా రాజమ్మ, ఏ తొవ్వనత్తవమ్మా, ఏ దారినత్తవే, ఒక్కొక్క రోజు గడిచిపోతుంది, ఏడాది పొద్దు గడిచిపోతుంది అమ్మా.
ఏయ్
నీ వన్నగాన రాదు, నీ రూపుగాన రాదు, నీ రేఖగాన రాదు, నానవేనతో అవ్వ నీకు జరిగిందానే అమ్మా. ఓ రాజమ్మ,
ఆ
నా కొడుకా సీనన్నా, నా బాకి తీరింది కొడుకు, నా రుణము తీరిందిరా సీనన్నా. నా పండు ఒడిసిపోతుంది, నా బొబ్బ ఒడిసిపోతుందిరా. నా కోడలా శ్రీలత, నా మనవరాల సువర్ణ, నా మనవడా జశ్వంతు, నేను వెళ్ళిపోతాన్నా, నేను ఉండనాని అన్ననారా కొడుక, నేను ఉండనాని అన్ననానే కోడలా, నేను మనవల ప్రేమకు నోసుకోకపోతన్నా, మనవరాన్న భ్రమకు నోసుకోకపోతన్నా. పండుగ వచ్చిననాడు, పబ్బం వచ్చిననాడు అందరం కూర్చొని అన్నం తినంగా మీ ముచ్చట నాకు ఎప్పుతే, నా ముచ్చట మీకు ఎప్పుతరా సీనన్న, మీరు సంబరపడేదిర కొడుకో, సంతోషపడేదిర సీనన్నా. నా కొడుకా సీనన్న, నేను మంచాన నేను పడితే మా తల్లి రాజవ్వ మంచాన పడ్డదాని, మా తల్లి సేవ ఎత్తనాని కొప్పర నిండా నాకు నీళ్లుగా పెట్టి కోడల మా అత్తకు తాడి వేడి తడిమి స్నానం పోతానాని నాకు తానం పోసి నాకు బట్టలు కట్టి అత్తమ్మా రాజమ్మ నువ్వు బతుకుదువా అని నాకు ధైర్యం చెప్పింది శ్రీలత. నా కన్న తల్లి నాకు సేవ చేసినవే కోడల. నా కొడుకా సీనన్న, మీరు అన్నదమ్ములు కొడుకో, ఒక తల్లి పిల్లలోలే కూరాడి కుండోలే కూడు ఉండిండిరా. నా పండు గడిచిపోతుందిరా సీనన్న, నా బొబ్బ ఒడిసిపోతుందిరా, నల్లవాని నల్ల నా పేరు మార్చిపోతుందిరా కొడుకా. వెన్నెల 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 కోయిలాలే ఓ రామా,
వెన్నెల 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 కోయిలలే ఓ రామ.
వెన్నెల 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 కోయిలాలే ఓ రామా.
వెన్నెల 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 కోయిలలే ఓ రామ.
ఇక నల్లవారి నల్లరా వెన్నెల ఏదిగ రాజమ్మ వెన్నెల.
వెన్నెల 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 కోయిలలే ఓ రామ.
ఇక ఏదిగ రాజమ్మ వెన్నెల ఇల్లల్లి పోయినాదా వెన్నెల.
వెన్నెల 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 కోయిలలే ఓ రామ.
ఇక ఇల్లల్లి పోతుంటనో రాజమ్మ ఇల్లు చిన్న వాయనా వెన్నెల.
వెన్నెల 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 కోయిలలే ఓ రామ.
ఇక వాడెళ్ళి పోవంగనో వెన్నెల వాడ చిన్న వాయనా వెన్నెల.
అరే వెన్నెల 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 కోయిలలే ఓ రామ.
ఇక నల్లవారి నల్లరా వెన్నెల పేరేమో వాసినది వెన్నెల.
వెన్నెల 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 కోయిలలే ఓ రామ.
ఇక నా కొడుక సీనన్నా ఇక నేనెళ్ళి పోతా ఉన్నా.
ఆ వెన్నెల ఆ వెన్నెల ఆ వెన్నెల ఈ వెన్నెల నాడు వెన్నెల నాడు వెన్నెల నా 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 వెన్నెల యా వెన్నెల నా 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 వెన్నెల నీ వెన్నెల నా వెన్నెల
ఇక నా బాకి తీరినాది, ఇక రుణము తీరినాది. ఇక పండుగ వచ్చిన నాడు నేను పబ్బం వచ్చిన నాడురా కొడుక, నీ నల్ల రాను కొడుక. అయ్యో నా కొడుక, నేను కొట్టేటోళ్ళ చూడరా, నేను తిట్టేటోళ్ళ చూడరా, నేను చేనులల్ల చిలకల్లరా. ఇక నేనుళ్ళు కట్టుకున్నా, నేను చేను కావాలన్నారా. ఇక నా కొడుక సీనన్నా మీ నాన్న వేరే తొవ్వరా, ఇక తొవ్వ నాకు దొరికరా. ఇక కోడల శీలాత ఇక నేనెళ్ళిపోతా ఉన్నా. ఇక కన్న తల్లి ఓలే ఇక నా సేవ చేసినావే, ఇక నా పండు పొడిసినాదే నా కోడల శీలాత. ఇక నా పబ్బ పొడిసినాది ఇక కోడల శీలాత. ఇక నా తలేదా నీ వెన్నెల నా ఇల్లు మరవకుండి కొడకొడుకో.
వెన్నెల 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 కోయిలలే ఓ రామ.
ఇక మనవరాల సువర్ణ మనవడ జశ్వంతు ఇక నేనెళ్ళిపోతా ఉన్నా.
నా వెన్నెల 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 నా వెన్నెల
మీ పెళ్లి చూసేటి ఇక నాకు బాకి లేకపాయే, ఇక బాగన్న లేకపాయే. మీ తల మీద పీకలన్నీ ఇక అక్షంతలేసేటి నాకు బాగన్న లేకపాయే. ఇక నేనెళ్ళిపోతా ఉన్నా. ఇక నానమ్మ లేదు అని మనవాడా నా ఇల్లు మరవోకు జశ్వంతు.
వెన్నెల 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 కోయిలలే ఓ రామ.
ఇక నానమ్మ లేదు అని మనవరాల నా ఇల్లు మరవోకే సువర్ణ.
వెన్నెల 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 కోయిలలే ఓ రామ.
ఇక నా కొడక సీనన్న నేను ఒంటరిగా పోతలేను, ఇక దంటాగ పోత ఉన్నా, నేను ఇడితోటి పోత ఉన్నా, నేను తొడితోటి పోత ఉన్నా.
నా వెన్నెల వెన్నెల నా వెన్నెల నా వెన్నెల నా వెన్నెల వెన్నెల వెన్నెల
ఇక కట్టిన ఇల్లు విడిసి, ఇక పెట్టిన పొయ్యి విడిసి, ఇక అలగట్టి పేడగట్టి నన్ను పేడల్లా వండబెట్టి మీరు నలుగురు ఎత్తుకోగా ఇక పది మంది మొత్తుకుంటా ఇక తిప్పుడు గల్లల కాడ ఇక నన్ను కింద దించినారా.
వెన్నెల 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 నా వెన్నెల నా వెన్నెల నా వెన్నెల వెన్నెల నా వెన్నెల వెన్నెల
నా కాలుకో వేడి ఉంటే మీరు కలవాడి గుంజినారా. ఇక ఏలు కుంకరం ఉంటే ఇక ఎగవాడి గుంజినారా. ఇక అవ్వారి పిలిచినారా.
వెన్నెల నా వెన్నెల
మీరు పిలిచిన పిలుపులు రా నా కొడుక, నాకంద లేదు కొడుక సీనన్నా.
వెన్నెల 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 కోయిలలే ఓ రామ.
ఇక నా బండు ఒడిసినాది నా కొడుకో, నా పప్పు ఒడిసినాది సీనన్నా.
వెన్నెల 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 కోయిలలే ఓ రామ.
నేను తిరుపతికి పోతలేను, నేను మళ్ళా తిరిగి రాను.
నా వెన్నెల నా వెన్నెల ఓ వెన్నెల ఓ వెన్నెల నా వెన్నెల నా వెన్నెల ఆ వెన్నెల ఓ వెన్నెల ఆ వెన్నెల నా వెన్నెల.
నేను కాశీకి పోతలేను, ఇక మల్ల గదిలి రానురా. ఇక నా కొడుక సీనన్న, నా కోడల శీలాత, నా మనవరా శివంతు, ఇక మనవడా జశ్వంతు, ఇక మనవరాల సువర్ణ, ఇక నేనెళ్ళిపోతా ఉన్నా. ఆగో చనిపోయిన నల్ల రాజమ్మకు స్వర్గలోకము లోపల సక్కంగా నిద్రపట్టి మనున్న కొడుకుకు కోడలకు మనమలు మనవరాళ్లకు ఆగో కలల్ల నీడల్ల కనబడి నీరా ఆత్మగల్ల నల్ల రాజమ్మ.
ఆ ఆ ఆ ఆ రామ.
మరి మహానుభావులే వెన్నెల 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 కోయిలాలే ఓ రామా.
జై. వెన్నెల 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 కోయిలలే ఓ రామ.
ఇయ వెన్నెల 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 కోయిలాలే ఓ రామా.
వెన్నెల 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 కోయిలలే ఓ రామ.
ఇయ నల్లవారి నల్లరా వెన్నెల ఏదిగ రాజమ్మ వెన్నెల.
వెన్నెల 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 కోయిలలే ఓ రామ.
ఇయ ఏదిగ రాజమ్మ వెన్నెల ఇల్లల్లి పోయినాదా వెన్నెల.
వెన్నెల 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 కోయిలలే ఓ రామ.
ఇక ఇల్లల్లి పోతుంటనో రాజమ్మ ఇల్లు చిన్న వాయనా వెన్నెల.
వెన్నెల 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 కోయిలలే ఓ రామ.
ఇక వాడెళ్ళి పోవంగనో వెన్నెల వాడ చిన్న వాయనా వెన్నెల.
అరే వెన్నెల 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 కోయిలలే ఓ రామ.
ఇక నల్లవారి నల్లరా వెన్నెల పేరేమో వాసినది వెన్నెల.
వెన్నెల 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 కోయిలలే ఓ రామ.
ఇక.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.